హాయ్ అండి, సమ్మర్ ఆఫర్కి ఈరోజే Lost date, అది కూడా సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే. అయితే ఈసారి కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది, చాలామంది అడుగుతున్నారు కాబట్టి. అయితే నేమ్ కరెక్షన్లో అన్నీ అయిపోయాయి, కేవలం ఆగస్టు నెలలో ఉన్న ఆఫర్ మాత్రమే ఉంది, అది కూడా 15,000తో. అది కూడా ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు మాత్రమే. కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది. అంటే ఆ పాత వారు కూడా అడుగుతున్న నేపథ్యంలో వారికి కూడా ఈరోజు సాయంత్రం 6 వరకు ఈ ఆఫర్ నడుస్తుంది. 30,000 విలువ చేసే ఈ పూర్తి కోర్సు 15,000కే కరెక్షన్ ఉంటుంది, Full report. అలాగే కోర్సులు కూడా కంప్లీట్గా అయిపోయాయి, కేవలం ఆగస్టు నెలలో మాత్రమే ఉన్నాయి. ఆగస్టు నెలలోది 1,50,000. ఇది కొత్త వారితో పాటు పాత వారికి కూడా ఉంది. కాబట్టి ఈరోజు సాయంత్రం 6 గంటల లోపు రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే 3 లక్షలు విలువ చేసే ఈ కోర్సుని 1.5 లక్షకే అందివ్వటం జరుగుతుంది. ఎవరికైనా సరే కావాలనుకుంటే ఇది ఆగస్టులో ఉంటుంది కాబట్టి ఇప్పుడు హాఫ్ పే చేసి రిజిస్టర్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళతో పాటు పాత వాళ్ళకి కూడా ఈ యొక్క ఆఫర్ వర్తిస్తుంది. Thank.